ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
బేల మండలంను కరువు ప్రాంతంగా, పెనుగంగా వరద బాధితులకు పెను కరువు ప్రాంతంగా, బేల మండలంను కరువు ప్రాంతంగా. జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
బేల మండల్ కరువు ప్రాంతంగా. జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. బేల మండలంలో జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలల అధిక వర్షాలు పడటం వల్ల, పెనుగంగకు వరద రావటం వల్ల అక్కడ ముంపుకు గురైంది. మళ్ళా మైదాన ప్రాంతంలో వరద రాకపోయినా కానీ భారీ వర్షాల వల్ల మొత్తం జౌకులు పట్టినాయి, ఆకులన్నీ రాలిపోయినాయి, కాయలు రాలిపోయినాయి, సోయాబీన్ పంటకు మొలకలు వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఎకరాకు 30,000 రూపాయల నష్టపరిహారం అందించాలా. మరియు ప్రస్తుతం తక్షణ సాయం కింద ఇన్పుట్ సబ్సిడీ కింద రైతులు రెండో పంట వేసుకోవడానికి విత్తనాలు, ఎరువులు పంపిణీ చేయాలని ఈరోజు మీకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా మీరు ప్రభుత్వానికి పంపే విధంగా చూడాలని కోరుతున్నాను.
రైతులకు ఫసల్ బీమా కూడా ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వలేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా.
మీరు ఇచ్చింది నేను పై ఆఫీసర్లకు, కలెక్టర్ సార్ పంపిస్తాను. ఓకే.
జూలై, ఆగస్ట్ మరియు ఈ సెప్టెంబర్ మాసంలో ఎడతెరిపి లేకుండా అధిక వర్షాలు కురవడం వలన పెనుగంగాకు మరియు చిన్న చిన్న వాగులకు వరదలు రావడం వలన దాదాపు ఇప్పటికీ మూడు నాలుగు సార్ల పంట పొలాలు నీట మునగడం జరిగింది. పెనుగంగా ప్రాంతంలో మునిగిన పంటలకు రెండోసారి పంట వేస్తే ఆ రెండోసారి కూడా ముంపునకు గురవడం జరిగింది. రైతులు ఈ విధంగా రెండు సార్లు నష్టపోవడం జరిగింది. మరియు మైదాన ప్రాంతంలో దాదాపు సంవత్సరం మొత్తం కురవాల్సిన వర్షం ఈ 2 నెలల్లో కురవడం వలన, అతివృష్టి వలన పంటలన్నీ చెడిపోయినాయి. నల్లరేగడి భూములు మొత్తం జౌకుబట్టి పత్తి పంట చెట్టుకు ఒక ఆకు, పూత, బుడ్డ కాయలు ఏం లేకుండా కాండం మాత్రమే కనబడతా ఉంది. మరియు తేలికపాటి నేలల్లో కూడా చెట్లు ఏపుగా పెరిగిన రోజు వచ్చిన పూత వర్షం వలన ఆ పూత రాలిపోవడం, కాయలు లేకుండా ఉండటం వలన ప్రత్తి పంట సంపూర్ణంగా దాదాపు 90% నష్టం జరిగింది. మరియు సోయా పంట ఒకటి బాగుందనుకుంటే ఈ నెలలో దానికి కూడా అధిక వర్షాల వలన చెట్టు పైనే కాయలకు మొలకలు వచ్చి సోయా పంట కూడా దాదాపు 50% నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇంత నష్టం జరిగినా కానీ ఎమ్మెల్యే గారు ఎన్నికల్లో ఫసల్ బీమా ఇప్పిస్తా అని చెప్పిండ్రు. ఆ ఫసల్ బీమా ఎటువైందో ఎమ్మెల్యే గారు ఒక్కరోజు కూడా ఎమ్మెల్యే గారు రైతుల్ని పరామర్శించలేదు. మరియు అలాగే అధికార పార్టీ వాళ్ళకైతే బతుకమ్మ సంబరాల్లో పాల్గొనడానికి వాళ్ళకి టైం ఉంది, కానీ ఏ రోజు కూడా రైతు పొలాలని రైతుల దిక్కు చూడడం లేదు. కాబట్టి మేము కోరేది ఒకటే, రైతులకు ఖచ్చితంగా ఎకరాకు 30,000 రూపాయల నష్టపరిహారం అందించాలా. మరియు తక్షణ సాయం కింద ప్రస్తుతం ఇన్పుట్ సబ్సిడీ కింద రెండో పంట వేసుకోవడానికి ఎరువులు, విత్తనాలు మరియు క్రిమిసంహారక మందులు పంపిణీ చేయాలా. అలాగే రబీ సీజన్కు ఆల్రెడీ ముందుకు జరిగింది ఈసారి, ఎందుకంటే మొదటి పంట అయిపోయిన తర్వాత రబీ సీజన్ వస్తుండే, కానీ ఈ వర్షాల వల్ల పంట నష్టపోయింది కాబట్టి రబీ సీజన్ కూడా ఈసారి ముందుకు జరిగింది. కాబట్టి రబీలో ఇవ్వాల్సిన రైతు భరోసా నిధులు ఖచ్చితంగా ఇప్పుడే రిలీజ్ చేయాలా. మరియు మిగిలిపోయినటువంటి రుణమాఫీ కూడా, ఎందుకంటే మానవతా దృక్పథంతో రైతులందరికీ రుణమాఫీ చేయాలని కోరుతా ఉన్నాం. ఒకవేళ దీన్ని ప్రభుత్వం కనుక స్పందించి నష్టపరిహారం ఇవ్వకపోతే జోగురామన్న గారి నాయకత్వంలో ప్రతి రైతు ప్రతి గ్రామానికి వెళ్ళి మేము పాదయాత్ర కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ వేయాలా, రైతు భరోసా ఇవ్వాలా, మరియు ఎకరాకు 30,000 రూపాయల నష్టపరిహారం అందించాలా. ఈ రబీ సీజన్లోనే ముందుకొచ్చింది కాబట్టి విత్తనాలు, ఎరువులు, క్రిమిసంహారక మందులు పంపిణీ చేయాలని కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ.